ఈరోజు మనము ఈ వీడియోలో వసంత్ సీడ్స్ వాళ్ళది ముద్ర అనే వెరైటీ గురించి అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఈ యొక్క ముద్ర అనే నాటిన ఫీల్డ్లోనే నేను ఉండడం జరిగింది. కాబట్టి ఈ వెరైటీ ఎలా కాసింది అనే దాని గురించి అయితే ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు అయితే చూడండి. ఈ యొక్క ముద్ర అనే వెరైటీ కనుక మనం చూసుకున్నట్టయితే గత పోయిన సంవత్సరమే నేను ఒక 3 నుంచి 4 ఎకరాలు వేయడం జరిగింది. ఈ సంవత్సరం నాకు ఉన్నటువంటి ఏదైతే 8 ఎకరాల్లో ఈ యొక్క ముద్ర అనే వెరైటీ నాటడం జరిగింది. నేను యాజ్ బిన్ ఒక డీలర్గా మాట్లాడుతున్నాను, దాంతోపాటు రైతుగా కూడా. ఎందుకంటే ఇది ప్రమోషన్ కోసమో ఇతర వేరే దానికోసమో కాదండి. నాకు ఎక్కువగా పోయిన సంవత్సరం అధిక దిగుబడి ఇచ్చిన వెరైటీ ఏదైతే ఉందో అదే ఈ యొక్క ముద్ర. కాబట్టి నేను ఈ వీడియో అందుకోసమే తీయడం జరుగుతుంది. ఏదో ప్రమోషన్ కోసమో దేనికోసమో కాదు. ఈ వర్షాలకు కూడా ఎక్కువగా ఓర్చుకొని అధిక దిగుబడి సాధించిందంటే కేవలం ముద్రనే. ఇది జెన్యున్ వీడియో.